ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంపు ప్రక్రియపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. కర్ణాటక ప్రభుత్వం డ్యాం నీటి నిల్వ సామర్థ్యాన్ని భారీగా పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంపై మౌనం వహించడాన్ని ఆయన ప్రశ్నించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా జగన్ మండిపడ్డారు. రాష్ట్ర ప్రయోజనాలను పూర్తిగా గాలికొదిలేశారు చంద్రబాబు. ఆల్మట్టి ఎత్తు పెంపుతో సాగునీరు, తాగునీరు లేక అనేక ప్రాంతాలు ఎడారిలా మారే ప్రమాదం ఉంది. అయినా మీరు పట్టనట్లు వ్యవహరిస్తున్నారు అని విమర్శించారు. అయితే ఇది తొలిసారి కాదని ఆయన గుర్తు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్య చంద్రబాబు అధికారంలో ఉన్న సమయంలోనే ఆల్మట్టి స్పిల్వే గేట్ల నిర్మాణాలు పూర్తయ్యాయని, అప్పట్లో కేంద్రంలో ఉన్న ప్రభావాన్ని ఉపయోగించుకోకపోవడాన్ని జగన్ తీవ్రంగా విమర్శించారు. కర్ణాటక మంత్రివర్గం సెప్టెంబర్ పదహారున ఆల్మట్టి ఎత్తును ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ రెండు ఐదు ఆరు మీటర్లకు పెంచేందుకు అనుమతి ఇచ్చింది. ప్రస్తుత డ్యాం సామర్థ్యం నూట ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు రెండు టీఎంసీలుగా కాగా దాన్ని ఏడు రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు రెండు టీఎంసీలకు పెంచే ప్రా ప్రణాళికలు చేపట్టింది. ఇందుకోసం రూపాయలు ఏడు వందల డెబ్బై వేల కోట్లు వెచ్చించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిర్ణయం దక్ష దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని అనేక జిల్లాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి కీలక సమయంలో కేంద్రంలో తెలుగుదేశం పార్టీకి ఉండే ప్రాధాన్యం ఉపయోగించుకుని పనులు నిలి నిలిపివేయించేందుకు ఎందుకు ఒత్తిడి చేయడం లేదని ప్రశ్నించారు. ఎంపీల బలంపైన కేంద్రం ఆధారపడి ఉన్నప్పుడు కేంద్రంపై ఒత్తిడి తేవడంలో అసమర్థ రాష్ట్రాన్ని తీరని నష్టాన్ని చే తెస్తుందని అన్నారు. కృష్ణా జిల్లాల వివాదంపై విచారిస్తున్న కృష్ణా జిల్లాల పంపిణీ ట్రిబ్యునల్ కేడబ్ల్యూడిటి టూలో రాష్ట్ర తరపున వాదనలు బలహీనంగా ఉన్నాయని కూడా జగన్ విమర్శించారు. డెబ్బై తొ డెబ్బై ఐదు శాతం నీటి లభ్యత ఆధారంగా కేటాయింపులు జరిగితే రాష్ట్రానికి తీవ్ర నష్టం తప్పదు. దీనిపై ప్రభుత్వం సకాలంలో చర్యలు తీసుకోవడం లేదు అని ఆయన అభిప్రాయపడ్డారు. అయితే రెండు వేల ఇరవై మూడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ట్రిబ్యునల్ ముందు పిటిషన్ దాఖలు చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. కానీ ఇప్పుడున్న చంద్రబాబు ప్రభుత్వం న్యాయ పోరాటాన్ని సమర్థవంతంగా కొనసాగించకపోవడం లేదా కొనసాగించడం లేదని ఆరోపించారు. చంద్రబాబు ఇప్పటికైనా మేల్కొని కేంద్రంలో ఎంపీలు సంఖ్యాపరంగా ఉన్న బలాన్ని ఉపయోగించుకుని కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని సూచించారు. ఆల్మట్టి ఎత్తు పెంపును అడ్డుకోవడంతో పాటు కేడబ్ల్యూడిటి టూ విచారణపై దృష్టి సారించి సమర్థవంతమైన వాదనలు వినిపించాలని, లేకుంటే భావితరాల మనసు మనసుల్లో చరిత్రహీనులుగా మిగిలిపోతారని ఘాటుగా విమర్శించారు జగన్.